అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉదయలక్ష్మి. నేను శంకరుని మీద ఒక పాట పాడుతున్నాను. నా పాట మీకు నచ్చినట్టుంటే ఒక లైకు, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you అండి. నిన్ను విడచి ఉండలేనయా కైలాసవస, నిన్ను విడచి ఉండలేనయా, నిన్ను విడచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, నిన్ను విడచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, ఎన్నబోకు నేరములను చిన్న పిల్లలము శివా, నిన్ను విడచి ఉండలేనయా కైలాసవస, నిన్ను విడచి ఉండలేనయా. ధారాపుత్ర సంపదను పెరుగ తరుగ సేతు నీవు, ధారాపుత్ర సంపదను పెరుగ తరుగ సేతు నీవు, వెరపులేదు వాని వలన పరమ పురుష హరా శివా, నిన్ను విడచి ఉండలేనయా కైలాసవస, నిన్ను విడచి ఉండలేనయా. సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భర్త నీవు, సర్వమునకు కర్త నీవు, సర్వమునకు భర్త నీవు, సర్వమునకు ఆప్తు నీవే పరమ పురుష హరా శివా, నిన్ను విడచి ఉండలేనయా కైలాసవస, నిన్ను విడచి ఉండలేనయా. నిన్ను విడచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, ఎన్నబోకు నేరములను చిన్న పిల్లలము శివా, నిన్ను విడచి ఉండలేనయా కైలాసవస, నిన్ను విడచి ఉండలేనయా. శివ మహాదేవ శంకర నీవే తోడు నీడమాకు, శివ మహాదేవ శంకర నీవే తోడు నీడమాకు, కావుమయ్య శరణు శరణు దేవదేవ సాంబ శివా, నిన్ను విడచి ఉండలేనయా కైలాసవస, నిన్ను విడచి ఉండలేనయా. వరద భక్త పాల శంభో బిరుదులెన్నో కలవు నీకు, వరద భక్త పాల శంభో బిరుదులెన్నో కలవు నీకు, కరుణ మమ్ము బ్రోవకున్న బిరుదులన్నీ సున్నాలెన్నా, నిన్ను విడచి ఉండలేనయా కైలాసవస, నిన్ను విడచి ఉండలేనయా.
నిన్ను విడచి ఉండలేను కన్న తండ్రి వగుట చేత, ఎన్నబోకు నేరములను చిన్న పిల్లలము శివా. నిన్ను విడచి ఉండలేనయా కైలాసవస, నిన్ను విడచి ఉండలేనయా.